నమస్తే, welcome to N News. మనం ప్రస్తుతం హైదరాబాద్ పార్లమెంట్లోని జియాగూడ మేకల మండి బజార్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మాధవీలత గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఒక పాన్ షాప్ అన్న, ఇక్కడ ఎట్లా ఉంది ప్రజా నాడి, ఎట్లా ఉంది, ఎట్లా ఉండబోతుంది పార్లమెంట్ ఎలక్షన్ అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే అన్న, నాది బండారు శ్రీనివాస్ అన్న నా పేరు.
బండారు శ్రీనివాస్. ఇప్పుడు ఇక్కడనేనా అన్న మీది? అంటే ఇక్కడ ఓటాకు ఇట్లా అన్ని
లోకల్ ఇక్కడనే, ఓటు ఇక్కడనే ఉన్నది, ఇక్కడనే ఉండేది మేము అన్న.
అంతేనా అన్న? ఎట్లా ఉందన్న ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి?
ఇప్పుడు వచ్చేసి అన్న ఇలా ఉన్నది కేవలము రెండే పార్టీల మధ్యలో పోటీ.
అన్న
ఏది ఒకటి bjp, ఇంకొకటి ఎంఐఎం.
ఎంఐఎం అన్న,
ఎంఐఎం గత 40 సంవత్సరాల నుంచి హైదరాబాద్ను డెవలప్ చేసినది దాఖలాలు ఏమీ లేవు.
అంతేనా అన్న?
ఈ రోడ్ల మీద డ్రైనేజ్లు, మళ్ళీ రోడ్లు ఏ విధంగా ఉండాలో అదే విధంగా ఉన్నాయి.
అన్న అన్న
ఇంకొకటి వచ్చేసి మెయిన్ ఎంఐఎం గత 40 సంవత్సరాల నుంచి ఆ ఎంఐఎంకి ఒక మేనిఫెస్టో అనేది లేదు.
అవునవును అన్న
దేని గురించి అని అంటే వాళ్ళు మేము ఇది ఒక అభివృద్ధి పని మీకు ఇస్తాం చేస్తాము అని ఇంతవరకు ఒక వాళ్ళు చెప్పింది లేదు.
అన్న
ఎప్పుడు హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని మాట్లాడము, దాని మీద వీళ్ళు ఓట్లు సంపాదించుకోవడం తప్ప ఇంకా ఏం లేదు.
అన్న అంతే అన్న అన్న
ఇంకా వచ్చేసేసి ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి మాధవిలత, ఈమె bjp నుంచి టికెట్ వచ్చింది ఆమెకు.
అన్న అన్న అన్న
ఆమె ఒక మహిళ, నారీ శక్తి.
అన్న అవును
ఈమె ఈరోజు హిందూ ముస్లిం మాట మాట్లాడతలేదు.
అవును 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 అవును
కేవలం హైదరాబాద్ డివిజన్లో మనకు కావాల్సింది అభివృద్ధి. ఈ అభివృద్ధి మనకు జరగాలని అంటే ఈసారి ఎంఐఎంకు కాకుండా bjpకి ఇక్కడ ఓటు వేయాలని అంటున్నారు.
అన్న
అంత పబ్లిక్ ఇక్కడ 99% ఉన్న పబ్లిక్ అందరూ కేవలము మాధవిలతకి ఓటేయడానికి నిర్ణయించుకున్నాం మేమందరము.
అన్న
ఈసారి ఏ విధంగానైనా కూడా మాధవిలతను జితాంచుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటావా, ఆమె ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి.
అవును
మీరు చూసిరు మొన్న ఆస్తకుల ఆమెను రజత్ శర్మ ఇంటర్వ్యూ చేసిండ్రు.
అన్న అవును అవును
ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పింది ఆమె? మాకు వచ్చింది హైదరాబాద్ పార్లమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి IT సెక్టర్లో కానీ హైదరాబాద్ నుంచి 1 to 3% IT సెక్టర్లో పిల్లలకు ఉద్యోగాలు లేవు.
అవును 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 అవునన్న
అంటే నీకు ఇక్కడ చదువు ఇవ్వలేవు పిల్లలకు, వాళ్ళకు మంచి స్కూల్స్ లేవు, కాలేజెస్ లేవు, మళ్ళా యూనివర్సిటీలు ఏం లేవు.
అన్న
ఏం పోవాలన్నా కూడా ఈ న్యూ సిటీకి పోవాలి, న్యూ సిటీలోనే చదువుకోవాలి.
అన్న
అంత వెనకకు వేసేసి వీళ్ళు ఎంఐఎం వాళ్ళు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఒక అభ్యర్థిని పెట్టారు ఇక్కడ, కాంగ్రెస్
బీఆర్ఎస్ నుంచి ఏం లేదన్న, బీఆర్ఎస్ నుంచి ఉన్న అభ్యర్థి డమ్మీ క్యాండిడేటు.
డమ్మేనా
వీళ్ళు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎంఐఎంకు ఫేవర్గానే వాళ్ళు నిల్చోబెడతారు, అంతేనా.
అన్న? అంతేనా? ఇప్పుడు పోటీ మాత్రం bjpకి ఎంఐ.
bjpకి ఎంఐఎంకు ఉంటుంది.
ఇప్పుడు గత 40 సంవత్సరాలు పాలించారు.
అవును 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 అవును.
ఇప్పుడు ఒక మహిళ వచ్చింది bjp నుంచి. పోటీ ఎట్లా ఉండబోతుంది, గెలిచే ఛాన్స్ ఉందా?
పోటీ చాలా టఫ్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మాకు జితాంచే ఛాన్సెస్ 100% ఉన్నాయి అన్న.
అంతేనా?
ఇంకొకటి వచ్చేసి ఈడ ముస్లిమ్స్ బోగస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
అంతేనా
ఎట్లున్నాయంటే ఒక్కరికి ఒక్కొక్క దగ్గర 4-5 ఓట్లు ఉన్నాయి.
అన్నా?
ఒక డివిజన్లో ఒక ఓటు ఉన్నదంటే ఇంకొక డివిజన్లో ఒక ఓటు వానికి.
అవునా?
ఫస్ట్ ఆ ఓట్లు డిలీట్ చేయాలి. అది ఆ పని ఎవరు చేయాలి? మున్సిపల్ వాళ్ళు చేయాలి.
అవును, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చాలా.
ఆ మున్సిపల్ వాళ్ళు ఆ పని చేస్తురా లేదా తెలియదు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? సెంట్రల్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు?
అవును
ఇక్కడ స్టేట్ గవర్నమెంట్కు పంపిస్తారు వాళ్ళు.
అవును
స్టేట్ గవర్నమెంట్ ఏం చేయాలి? ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అవును.
వాళ్ళు ఎవరు తొత్తులు? ఎంఐఎం తొత్తులు.
ఎంఐఎం.
వాళ్ళు దీన్ని సరిగ్గా డిలీట్ చేయలేకపోతున్నారు.
అవును.
ఇలా చాలా ఉన్నాయి సమస్యలు. కానీ
ఈ 40 సంవత్సరాలు ఏలిర్రు కదా, ఏమన్నా అభివృద్ధి జరిగిందా అసలు ఏరియాలలో?
ఏం లేదని అభివృద్ధి.
అంతేనా?
4 రోజులకు డ్రైనేజ్ వారుతూనే ఉంటుంది. మొన్నటిదాకా ఇక్కడ డ్రైనేజ్ వారుతున్నది, చెత్తలు అట్లనే చెత్త ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుంది, దోమల బెడద ఎక్కువ ఉన్నది.
అంతేనా?
అసలు ఇంతవరకు ఎంఐఎం నుంచి ఉన్న ఆయన ఎంపీ ఇంతవరకు ఆయన ముఖం చూసింది మేము మీద అంతేనే.
అంతేనా? మొన్న ఏరియాలు తిరుగుతున్నాడు కదా, అంతేనా?
ఏం తిరగలేడు అన్న, ఇంతవరకు రానే రాడు.
అంతేనా?
వాళ్ళకు ఒక విజన్ అనేది లేదు. హైదరాబాద్ను డెవలప్ చేస్తామని ఒక విజన్ అనేది లేదు.
అంతేనా?
ఈమె ఒక విజన్తో వచ్చింది, ఒక లక్ష్యంతో వచ్చింది.
అంతేనా?
ఇంత మీరు ఇప్పటిదాకా విన్నారా ఎంఐఎంది ఒక మేనిఫెస్టో ఉందని?
లేదు, ఏం లేదు.
వినలేరు కదా.
అవును అవును.
ఉంటే నాకు చెప్పండి ఎంఐఎంది మేనిఫెస్టో ఇది ఉన్నదని.
మేనిఫెస్టో అయితే లేదేమో.
వాళ్ళకు ఒక కాన్సెప్ట్ ఉండదు, ఏముండదు.
అవును,
కేవలము ఓట్ బ్యాంక్ కావాలి వాళ్ళకి, అంతేనే.
అంతే అంతే.
అది కూడా ఏంది, హిందూ ముస్లిం చేయడము, ఓటు సంపాదించుకోవడమే తప్ప దాన్ని తప్పించి ఇంకేం లేదు వాళ్ళది.
వేరియేషన్. ముస్లిమ్స్ ఓట్లు వేస్తారా మరి మాధవీలతకి?
వేయాలన్నా, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పిల్లలను డెవలప్ చేసుకోవాలి, వాళ్ళ ఇల్లు మంచిగా కావాలంటే వాళ్ళు ముస్లిమ్స్ కూడా వేయాలి ఈసారి.
అంతేనా?
వాళ్ళు మతానికి దానికి ఆలోచించకుండా ఈసారి ఎంఐఎంకు కాకుండా ఈమె కేసీఆర్ అని అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది.
అంతే. ఓకే, thank you అన్న.
రైట్.